ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు కీర్తనాకారుడు రచించిన ఈ యొక్క 63వ సంకీర్తనను ధ్యానం చేయటానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, భక్తుడు దేవా నా దేవుడవు నీవే అని దేవుని ప్రార్థిస్తూ ఉన్నాడు. నీవే నా దేవుడు, మరొకసారి నీవే నా దేవుడు అని చెప్పాలా అనంటే అవును, ఆయన తప్ప నాకు వేరొకరు లేరు. అందువల్ల దావీదు మహారాజు దేవుని ఉదయాన్నే వెతుకుతూ ఉన్నాడు. నీవే నా దేవుడు కాబట్టి వేకువనే నిన్ను వెతుకుతును. హల్లెలూయా. వేకువనే లేచుట, వేకువనే ప్రభువును స్తుతించుటకు గాను లేక ప్రభువుని కీర్తించుటకు గాను ఆయన పాదముల వద్ద దేవుని స్తుతించుటకు గాను వెదుకుతూ ఉన్నాడు. O God, thou art my God, early will I seek thee, early will I seek thee. ఈ రోజుల్లో మంచముల మీద ఎన్ని గంటల వరకు లేవలేని స్థితిలో ఉంటున్నారు. అనేక మంది వారి యొక్క ఉద్యోగాలను బట్టి లేవలేరు, కొంతమంది అనారోగ్య పరిస్థితులను బట్టి లేవలేరు, మరి ఒకరు వారి యొక్క ఇబ్బందులు బట్టి లేవలేరు. కానీ ఆరోగ్యము, బలము, శక్తి ఉన్నవారు కూడా అదే సోమరితనముతో మంచం మీదే పడి ఉంటున్నారు. ఉదయాన్నే లేవలేని స్థితిలో ఉన్నారు. ఉదయాన్న వారు దేవుని యొక్క మహిమను, ఆయన సన్నిధిని కోల్పోతూ ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. రాజాది రాజు అయి ఉండి దావీదు మహారాజు వేకువనే లేచి సిద్ధపడి దేవుని సన్నిధిలో కనబడటానికి ఆయన వెదుకుతూ ఉన్నాడు. ఎంత చక్కని జీవితం ఇది. O God, thou art my God, early will I seek thee, my soul thirsteth for thee. నీ గురించి నిన్ను చూడాలని నాకు ఎంతగానో తృష్ణగా ఉంది అని అంటున్నాడు. తెలుగులో మనము ఈ యొక్క వచనం చూస్తున్నప్పుడు నీ బలమును నీ ప్రభావమును చూడవలనని. బలం ఎలా చూస్తాడు మానవుడు?
ప్రభావమును ఎలా చూస్తాడు? అది అనుభవిస్తాడు. దేవుని యొక్క ప్రభావమును అనుభవించగలడు. దేవుని యొక్క బలమును కూడా చూడగలడు. ఎప్పుడు? దేవుని యొక్క సన్నిధిలో మనము ఆయన వైపు నిరీక్షణతో ఎదురు చూసినప్పుడు. పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచూ ఉన్నాను, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని. పరిశుద్ధ ఆలయమునకు దావీదు మహారాజు ఎందుకు వస్తున్నాడు? దావీదు మహారాజు దేవుని యొక్క బలమును చూడాలని, దేవుని యొక్క ప్రభావమును చూడాలని. ఎంత చక్కగా ఉందండి, ఎంత మంచి కోరిక. మనము మన ప్రభువు దగ్గర ఆ యొక్క అనుభూతి పొందాలన్న ఆశతో రావడం అనేది దావీదు మహారాజుకే ఎంతో తగినదిగా ఉంది. నీకు నాకు కూడా అటువంటి అనుభవం కావాలి అన్న ఆశ కలిగి ఉన్నప్పుడు మనకు కూడా ప్రభు యొక్క బలము, ఆయన ప్రభావము చూపిస్తాడు ఖచ్చితంగా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ గొనుచు ఉన్నది. ఇది దావీదు యొక్క అనుభవం. దాహమైన స్థితి, ఎండిపోయిన స్థితి, నీరు లేని స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకనగా నీరు లేకపోతే మన జీవితంలో ఏమవుతుంది? దప్పిక వస్తుంది, దాహం వస్తుంది. ఎండిపోయిన స్థితిలో ఎంతో అల్లాడిపోతాము, కొన్ని నీళ్లు దొరుకుతాయా అని. ఇక్కడ దావీదు మహారాజు యొక్క ప్రాణము ఆశతో కనిపెడుతుంది నీటి చుక్కల కొరకు. ఎందుకనగా నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ గొనుచు ఉన్నది. ఎండిపోయిన స్థితిలో ఉంది ఇశ్రాయేలు దేశం. ఎండిపోయిన స్థితిలో అభివృద్ధి, ఆ యొక్క జలరాశులు, ఆ యొక్క సెలయేర్లు ప్రవహింపని స్థితి తెచ్చుకున్నది ఇశ్రాయేలు దేశము. అక్కడ నీళ్లు లేక ఎండి ఉంది ఈ దేశము. నా ప్రాణము నీ కొరకు తృష్ణ గొనుచు ఉన్నది. దేవుని కొరకు, దేవుని మాటల కొరకు, దేవుని యొక్క వాగ్దానముల కొరకు, దేవుని యొక్క బల ప్రభావములు చూడాలన్న ఆశతో ఎండిపోయి దాహము గొనుచు ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచూ ఉన్నది. ఎంత చక్కగా ఉంది ఆయన యొక్క ఆశ. To see thy power and thy glory. Hallelujah. So as I have seen thee in the sanctuary. Hallelujah. ఎప్పుడైతే ఆశ కలిగి ఉన్నాడో దావీదు మహారాజు, ఆయనకు దొరికింది ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో. I have seen thee in the sanctuary. ఎలాంటి దేవుని చూశాడు?
To see thy power and thy glory, so as I have seen thee in the sanctuary. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క మహిమ చూడాలన్న ఆశ, ఎంత చక్కని ఆశ. మనము మందిరానికి వెళ్ళినప్పుడు ఎటువంటి ఆశతో ఉంటున్నాము, ఎటువంటి తృష్ణతో ఉంటున్నాము, ఎటువంటి కోరికతో ప్రభువుని ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ దేవుని సన్నిధిలో ఆయన కృప కొరకు కనిపెట్టుకొని ఉంటున్నాము. ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాం. నా ప్రియులారా, దేవుని యొక్క సన్నిధి నీకు పరిశుద్ధ మందిరములో దొరుకుతుంది. అది నీవు కావాలని కోరుకో, దాని కొరకు ఆశపడు. ఆ ప్రభు ఖచ్చితంగా నీకు అనుగ్రహించే దేవుడు అయ్యున్నాడు. నీ కృప జీవము కంటే ఉత్తమము. హల్లెలూయా. జీవము కంటే ఉత్తమమైన దేవుని యొక్క కృప. హల్లెలూయా. అందుకని భక్తుడు అంటాడు, దేవా నీ కృప ఆకాశ మహాకాశముల కంటే ఎత్తైనది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. భక్తుడు ఎంతగా మరి దేవుణ్ణి అర్థం చేసుకున్నాడు, ఎంత ఉత్తమమైనది ఆయన కృప. ఆకాశమంతా నిండెను నీ కృపతో, అవని పులకించి నీ మధుర ప్రేమతో, అణువణువు నిండెను ఆనందముతో. ఆరాధింతును నా యేసయ్యా, ఆరాధింతును నా యేసయ్యా. మహాభాగ్యము ఆ ప్రభు దర్శనం, మహాభాగ్యము ఆ ప్రభు దర్శనం. యేసు ప్రభు, యేసు ప్రభు, యేసు ప్రభు, యేసు ప్రభు, ఓ యేసు ప్రభు. మహాభాగ్యము ఆ ప్రభు దర్శనం, మహాభాగ్యము ఆ ప్రభు దర్శనం. నిన్ను కలిగి ఉండుటే నా సర్వ సంపద, నిన్ను ఎరిగి ఉండుటే నా యొక్క సర్వం.
అందువల్ల నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. హల్లెలూయా. దేవునికి మహిమ. Because thy loving kindness is better than life, my lips shall praise thee, O Lord. Hallelujah. అందువలన ఒక నిర్ణయం తీసుకున్నాను అంటున్నాడు దావీదు మహారాజు. ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏమని? నా జీవిత కాలమంతయు నేను ఇలాగు నిన్ను స్తుతించెదను, ఇలాగు నీ నామమును స్తుతించెదను, ఘనపరచెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తి దేవుని స్తుతించెదను అని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! నువ్వు ఇటువంటి నిర్ణయం తీసుకుంటావా? నీ జీవిత కాలమంతా ఆ ప్రభువుని మహిమపరచుటకు, స్తుతించుటకు, గానము చేయుటకు నీవు ఇష్టపడుతున్నావు? అలాగైతే నా జీవిత కాలమంతయు నా ప్రభుని స్తుతిస్తాను అని ఒక్కసారి నీ హృదయం తెరిచి దేవునికి చెప్పు. హల్లెలూయా. ఈ దావీదు మహారాజు అయితే దేవుని బట్టి సంతోషించుచూ ఉన్నాడు. హల్లెలూయా. అందువల్ల the king shall rejoice in God. హల్లెలూయా. నీ జీవితంలో దేన్ని బట్టి సంతోషిస్తావు? ఆ ప్రభువుని బట్టి నువ్వు సంతోషించు. ఆయన కృపతో నిన్ను నింపుతాడు, ఉద్ధరిస్తాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు ఎల్లవేళలా కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.